Hi friends, welcome back to our channel. ముందుగా రైతు మిత్రులకి నమస్కారం. మనం ఈరోజు అయితే వరంగల్ మరియు ఆదోని, అదేవిధంగా కర్నూలు, తెలంగాణ జిల్లాలో పత్తి ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you. ముందుగా అయితే మనము వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కనిష్ట ధర అయితే 7,000కు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా జెండా బాట అయితే ఈరోజు 7,260 రూపాయలు అయితే వరంగల్ మార్కెట్లో ఉన్నది పత్తి ధర. అదేవిధంగా తేజ మిర్చి చూసుకుంటే 14,900, 341 రకం 15,500. అదేవిధంగా మొక్కలు చూసుకుంటే క్వింటల్కి వచ్చేసి 2,040 రూపాయలు. అదేవిధంగా పచ్చి పల్లికాయ చూసుకుంటే క్వింటల్ ధర 5,600 ఉన్నది. అదేవిధంగా పల్లికాయ సుక్క చూసుకుంటే 7,820 రూపాయలు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు చూసుకున్నాం. ఇప్పుడు లాట్స్ అయితే 927 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 5,221 క్వింటల్ అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్కి అయితే రావడం జరిగింది. సో కనిష్ట ధర అయితే 4,016 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,759 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు పెరిగినాయి, రైతులను గమనించుకోవాలి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 33 లాట్స్ వచ్చింది. క్వింటల్ అయితే 617 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 4,916, మరి క్వింటల్ గరిష్టంగా 7,398 రూపాయలు ఉన్నది వేరుశనగలు. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 23 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 86 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర అయితే 5,830 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా ఆమోదాలు అయితే 6,124 రూపాయలు ఉన్నది. కందులు అయితే ఒకటే లాట్ వచ్చింది. క్వింటల్ అయితే 3 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి ఆధునికి. అదేవిధంగా కనిష్ట ధర అయితే 6,032 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 6,032 3,002 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్టంగా అయితే 5,407 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే 7,599. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా 5,729, మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆమోదాలు 6,054 రూపాయలు. మక్కలు చూసుకుంటే కనిష్టంగా 1,679, మరి క్వింటల్ గరిష్టంగా 1,859 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర 2,526, మరి క్వింటల్ గరిష్టంగా కందులు 7,151 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లో. అదేవిధంగా తెలంగాణ జిల్లాలో పత్తి ధర తెలుసుకుంటే ఇప్పుడు ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 5,050 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,110 రూపాయలు ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,729 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,001 రూపాయలు ఉన్నది. కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 2,111 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,266 రూపాయలు ఉన్నది. గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,150 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,250 రూపాయలు ఉన్నది. బూర్గంపాడు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,110, మరి క్వింటల్ గరిష్టంగా 8,110 ఉన్నది. మంచిర్యాల మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8,060 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8,060 రూపాయలకు ఉన్నది. పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6,011, మరి క్వింటల్ గరిష్టంగా 7,414 రూపాయలు ఉన్నది. భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,700 మరి క్వింటల్ గరిష్టంగా అయితే 8,100 ఉన్నది. అదేవిధంగా ఆదిలాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,056 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 7,200. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7,200 మరి క్వింటల్ గరిష్టంగా 7,400 ఉన్నది. ఇవండి మార్కెట్లో అన్ని రకాల పత్తి ధరలు తెలుసుకున్నాము. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.